విద్యార్థులకి నాణ్యమైన భోజనాన్ని అందించాలి. మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించిన గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల. గిద్దలూరు మండలం కృష్ణంశెట్టిపల్లె గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటిన అనంతరం పాఠశాలలోని విద్యార్థుల్ని కలిసి పాఠశాలలో సదుపాయాలు, తరగతి గదుల నిర్వహణ తదితర అంశాలని తెలుసుకున్నారు. పాఠశాల ప్రాంగణంలో ఎలక్ట్రికల్ సప్లై లైన్ ఉండడం వల్ల విద్యార్థులకి ఇబ్బందికరంగా మారిందని పాఠశాల సిబ్బంది తెలియజేయగా వెంటనే స్పందించిన ఎమ్మెల్యే అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సప్లై లైన్ని పాఠశాల ప్రాంగణం బయటకి మార్చాలని సంబంధిత ఎలక్ట్రికల్ ఏఈని ఆదేశించారు. పాఠశాలలో విద్యార్థులకి వడ్డిస్తున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులకు ఎటువంటి సమస్యలు లేకుండా చూడాలని, నాణ్యమైన భోజనం అందించాలని, పాఠశాల అభివృద్ధికి ఎటువంటి సహకారం అవసరమైనా తన దృష్టికి తీసుకుని రావాలని, తాను ఈ క్షణమైన పాఠశాలని సందర్శించవచ్చునని, ప్రతి పాఠశాలలో నాణ్యమైన విద్య, నాణ్యమైన ఆహారం అందించాలని, పాఠశాలలో విద్యార్థులకు ఏ సమస్య ఉన్నా తనకు ఫోన్ ద్వారా తెలియజేయవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ బుడతా మధుసూదన్, మాజీ ఎంపీటీసీ పాలుగొల్ల ప్రతాప్ రెడ్డి, మండల ఎంఈఓలు కావడి వెంకటేశ్వర్లు, జిగ్గా వెంకటేశ్వర్లు, డిఎఫ్ఓ వైవి నరసింహారావు, పాఠశాల head master Manjurekha, school committee chairman Kammagouni Venkata Subbaiah మరియు స్థానిక నాయకులు, ఉపాధ్యాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకి భోజనం ఉంటారు. వాళ్ళతో పాటు మనం పెట్టిస్తాం. ఏరా కింద ఎక్కడ రోజు ఇలానే ఉంటుందా నాన్న భోజనం మీకు? రోజు ఇలానే ఉంటుందా? ఇవాళ ఏ వారం? శుక్రవారం. ఏం ప్రతి శుక్రవారం మీకు ఒక ఆకు కూర, పప్పు, ఎగ్ రైస్, చిక్కీ ఇస్తారా? రేపు శనివారం కదా, రేపేమి ఇస్తారు మీకు? ఒకసారి చెప్పండి. నువ్వు చెప్పినాను.
మిరియాల చారు, స్వీట్ పప్పు. సో రెగ్యులర్ గా మీకు భోజనం కావాల్సినంత పెడతారా? ఒకసారి పెట్టే మిమ్మల్ని వెళ్ళిపోమంటారా? మిమ్మల్ని కావాల్సినంత పెడతారు కదా. సో మీరందరూ ఏ క్లాస్ చదువుతున్నారు? మీరు సిక్స్త్ క్లాస్. మీరు మీ సిక్స్త్ క్లాస్ లో మీ టీచర్స్ మీకు బాగా ఉన్నారా? బాగా చెప్తా ఉన్నారా? మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మీ పేరెంట్స్ చెప్పి నాకు కాంటాక్ట్ చేయమనండి. ఏదైనా ఇబ్బందులు ఉన్నా నేను వెంటనే స్కూల్ విజిట్ చేస్తాను. మీ హెడ్ మిస్సెస్ గారితో మాట్లాడతాను, మీ టీచర్స్ తో మాట్లాడి మంచి టీచింగ్ చెప్పేలాగా చేస్తాను నేను. అలాగే భోజనం ఏది బాగలేకున్నా నా నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి మీరు. నేను అధికారులతో నేను నేను వాళ్ళకి చెప్పి భోజనం మీకు శుభ్రంగా పెట్టమని ముఖ్యమంత్రి గారు మీకు ఖచ్చితంగా చెప్పమన్నారు. నేను మీకు భోజనం శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచేటట్టు నేను చూస్తాను నేను. ఓకేనా మరి? కానీ భోజనం చేయండి.
All of you can do.
నువ్వు ఇంటి నుంచి భోజనం.